పూర్వం పుళిందుడనే రాజుకు సంతానం లేక బాధపడుతుండగా ఒకనాడు తన భార్యతో కలిసి వేటకు వెళ్ళగా నదీ సమీపాన ఒక పసిపాప కనిపించింది. శివుని వరప్రసాదంగా భావించి ఆ బాలికకు శ్రీవల్లి అని పేరు పెట్టి పెంచుకున్నాడు. ఒకరోజు అనుకోకుండా కుమారస్వామి పుళిందపురంలోని ఉద్యానవనంలో శ్రీవల్లిని చూసి ఆమె ముగ్ధ మనోహర రూపానికి ఆకర్షితుడవుతాడు. తనను తాను పరిచయం చేసుకుని ఆమెను వివాహం చేసుకుంటానని చెప్పగా చెలికత్తెల ద్వారా విషయం తెలుసుకున్న పులిందుడు ఆది దంపతుల కుమారుడని ఎంతో సంతోషించి శివపార్వతులతో పాటు దేవ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుషుల సాక్షిగా ఘనంగా వివాహం జరిపిస్తాడు. అదేవిధంగా సూరపద్ముడు, సింహముఖుడు, తారకాసురుడు అనే రాక్షసులు లోకకంటకులై దేవతలను మానవులను బాధించగా వారిని సంహరించింది శివపార్వతుల కుమారుడైన సుబ్రహ్మణ్యుడనే విషయం తెలుసుకున్న దేవలోకాధిపతి ఇంద్రుడు తన పెంపుడు కుమార్తె దేవసేనను ఆయనకిచ్చి వివాహం జరిపించాడు. వీరి వివాహం ప్రస్తుత తమిళనాడులోని తిరుప్పరంకుండ్రంలో జరిగినట్లు తెలుస్తోంది. కొన్ని కథనాల ప్రకారం గత జన్మలో దేవసేన విష్ణువు కుమార్తెగా జన్మించి సుబ్రహ్మణ్య స్వామితో తన వివాహం జరగాలని తీవ్రమైన తపస్సు చేసినట్లు విశ్వసిస్తారు. ఆ విధంగా చూస్తే విష్ణువుకు సుబ్రహ్మణ్య స్వామి అల్లుడని నమ్ముతారు. దేశంలోని వివిధ ప్రాంతాల్లో శ్రీవల్లి దేవసేన సమేతుడై సుబ్రహ్మణ్య స్వామి భక్తులకు దర్శనమిచ్చి వారికి సుఖ సౌభాగ్యాలను కల్పిస్తాడు.